గాజా స్ట్రిప్ని ఖాళీ చేయడానికి ఇజ్రాయెల్ ఎన్ని ప్రయత్నాలు చేసిందో అన్ని ప్రయత్నాలు కూడా ఫలించేశాయి. ఇప్పుడు ఆ దేశ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కట్జ్ అయితే మేము తగ్గేదే లేదు, వెనక్కి తగ్గం, ఎందుకంటే మాకు మా ఉనికి ముఖ్యం. హమాస్ని అంతం చేయడం, మా బందీల్ని విడిపించుకోవడం, మమ్మల్ని మేము రక్షించుకోవడానికి ఎంతటి యుద్ధాన్నైనా చేస్తాం, ఎవరినైనా ఖాళీ చేయిస్తాం, మాకు మరొక మార్గం లేదు. కాబట్టి గాజా తగలబడిపోతుంది. గాజాపై మా వైమానిక దాడులు అయితే పూర్తిగా సక్సెస్ సాధించాయి. ఇప్పటికే 2,20,000 మంది దాటి వెళ్ళిపోయారు సోమవారం మంగళవారం రోజు. మరో 30,000 మంది కూడా కదులుతున్నారు. మొత్తం తీర ప్రాంతాలకే ట్రక్కులు, కార్లు, సైకిళ్ళు, స్కూటర్లు ఏవైతే అవి అటో వెళ్ళిపోతున్నాయి. మాకు మరొక మార్గం లేదు. అయితే హమాస్ను మాత్రం పూర్తిగా అంతమొందిస్తాం. దీన్ని కూడా ఇజ్రాయెల్ మంత్రే చెప్తున్నాడు. గాజా పూర్తిగా తగలబడిపోతుంది, మంటల్లో ఉంది, జనాలందరూ వెళ్ళిపోతున్నారు. మాకు ఈ ప్రాంతం చాలా కీలకం, మేము ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నాం, మరి మాకు ఒక మార్గం లేదు. ప్రపంచం వ్యతిరేకించినా మా దేశాన్ని మేము కాపాడుకోవాలి, మా ఉనికిని మేము కాపాడుకోవాలి, మా ప్రజలను మేము కాపాడుకోవాలి. ఒకటి కాదు, రెండు కాదు, గత 70 సంవత్సరాలుగా ఎక్కడ ఎడతెరిపి లేకుండా ఒక్కరోజు కూడా ఊపిరి తీసుకోవడానికి ప్రశాంత వాతావరణం లేనటువంటి విధంగా మమ్మల్ని నిర్బంధించారు, ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. కాబట్టి మా యొక్క ఉనికి కోసం ఈ ప్రయత్నం చేయాల్సి వచ్చింది అంటూ కట్జ్ అయితే ఒక వివరణ ఇవ్వడం జరిగింది. అయితే గాజా ఇంచుమించు 80% అయితే ఇజ్రాయెల్ చేతికి వచ్చేసినట్లే. మిగతా అక్కడక్కడ ఉన్నటువంటి మరొక 2 లక్షలు 3 లక్షల మంది ఉంటారు. వాళ్ళు కూడా సరైనటువంటి వసతులు లేక బయటికి వెళ్ళడం లేదు. కొంతమందికి ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టడం ఇష్టం లేక వెళ్ళడం లేదు. కానీ మరి వాళ్ళకి మరొక గత్యంతరం లేదు. హమాస్ ఇప్పటి వరకు పాలస్తీనియన్లు రక్షించడానికి ప్లాన్ చేసింది, కానీ మరి హమాస్కి కూడా ఇప్పుడు బ్రతకడానికి సరైనటువంటి ప్లేస్ లేదు. ఎక్కడ దాక్కుంటే అక్కడ బాంబులతో దాడి చేస్తుంది ఇజ్రాయెల్. ఏ విధంగా చేస్తుంది కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. మొసాద్ మొత్తం లేపేస్తుంది వాళ్ళని. చివరికి ఎంతో సెక్యూరిటీగా ఉన్నటువంటి దోహాలో మీటింగ్ పెట్టుకుంటే, అది కూడా అమెరికా ఆధ్వర్యంలో చర్చలు జరుపుదాం రండి అని చెప్తున్నా కూడా హమాస్ వాళ్ళతో చర్చలు ఏంటి, హమాస్తో అది ఒక ఉగ్రవాద సంస్థ, వాళ్ళు ఎప్పటికీ మారనేసి ఆ రోజు ఖతర్ మీద కూడా దాడి చేసేసింది. అంటే దోహాలో ఉన్నటువంటి ఆ బిల్డింగ్ మీద దాడి చేసింది. కాకపోతే వాళ్ళు ఎవరూ చనిపోలేదు, బంధువులు తప్ప వాళ్ళందరూ కూడా సేఫ్ అయిపోయారు. అదే ఇజ్రాయెల్ యొక్క మొట్టమొదటిసారి ఒక టార్గెట్ ను మిస్ అవ్వడం. ఇరాన్ మీద దాడి చేసింది, మన యమన్ మీద దాడి చేసింది, ఎక్కడుంటే అక్కడ దాడులు చేస్తూనే ఉంది. కాబట్టి ఇప్పుడు హమాస్కు కూడా ఇప్పుడు పాలస్తీనియన్లు రక్షించే పరిస్థితి లేదు. అందుకే ఇప్పుడు 57 ముస్లిం దేశాలన్నీ కలిసి దోహాలో మీటింగ్ అయ్యాయి. మనం కూడా నాటో తరహాలోనే ఒక కూటమిగా ఏర్పడదామని చెప్తున్నాయి. దాని ప్రకారం ప్లాన్ కూడా చేస్తున్నాయి.